ఈ ఒక్క omelette ఉంటే చాలు, ఇంకే కర్రీస్ అవసరం లేదు. ఏదైనా ఇంట్రెస్టింగ్గా, సింపుల్గా, టేస్టీగా తినాలనుకున్నప్పుడు ఈ omelette కర్రీ ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఈసారి ఎగ్స్తో ఏదైనా ట్రై చేయాలన్నప్పుడు ఇది ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. దీనికోసం రెండు గుడ్లని కొట్టుకొని తీసుకోండి. అందులోకి కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కారం, పసుపు, చిటికెడంత ఉప్పు వేసుకొని బాగా కలిపి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకొని అందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు, కొద్దిగా పసుపు, కరివేపాకు వేసుకొని ఉల్లిగడ్డల్ని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకే కొద్దిగా ఉప్పు, కారం, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలాను వేసుకొని ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ కూరని కడాయి వెడల్పుగా ఈ విధంగా పరుచుకోండి. ఇప్పుడు దీనిపైన మనం బీట్ చేసి పెట్టుకునే ఎగ్ని ఈ విధంగా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక సైడ్ కాలిన తర్వాత మెల్లగా ఇంకో వైపు ఫ్లిప్ చేసుకోండి. జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకోండి, బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకున్నారంటే omelette కర్రీ రెడీ.